హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ అరవంకి, ముక్కెర, నెక్లెసెస్, ఇయర్ రింగ్స్, జుంకాస్, పెండెంట్స్, బ్యాంగిల్స్ ఇలా కొన్ని మోడల్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ రోజు కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ జ్యువెలరీ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా నచ్చుతాయి ఫ్రెండ్స్. ప్రతి జ్యువెలరీ ఐటమ్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని అయితే ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి యూజ్ అవ్వాలని చెప్పి మీకంటూ ఒక ఐడియా కోసం అని చెప్పి నేను ఈ లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అన్ని గ్యాదర్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు గనక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ జ్యువెలరీ డిజైన్స్ కోసం, ఇంకా daily gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.